నమస్కారం. Anantha Spiritual World ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరాయుధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. మనసును జయించినవాడు, గాలి వేగంతో పయనించేవాడు, పంచేంద్రియాలను తన అధీనంలో ఉంచుకున్నవాడు, గొప్ప తెలివి కలిగినవాడు, వానరులలో ముఖ్యుడు, శ్రీరామచంద్రునికి దూత అయిన హనుమంతునికి ప్రణామం చేస్తున్నాను. మహారాజు అయిన కేసరిని అంజనాదేవి పెళ్లి చేసుకుంది. కానీ వీరికి సంతానం లేనందున శివుణ్ణి ప్రార్థించింది. ఈశ్వరుడు కూడా దుష్ట సంహారం కోసం మానవ రూపంలో ఉన్న రామయ్యకు అండగా ఉండడం కోసం శివుని యొక్క ఏకాదశి రుద్రుడు అనగా 11వ రుద్రావతారంగా హనుమంతుడు అంజనాదేవికి వరప్రసాదంగా జన్మించాడు. అందుకే హనుమంతుడిని శంకర సూనుడు అంటారు. అంతేకాకుండా వాయువు శివుని తేజస్సును పండు రూపంలో అంజనాదేవికి అందించటం వలన పవనపుత్రుడు అంటారు. కేసరి పత్నికి జన్మించటం వలన కేసరి నందుడు అని, అంజనీపుత్రుడు కనుక ఆంజనేయుడు అని అంటారు. మాయతో రావణాసురుడు మారీచుడు అనే రాక్షసుణ్ణి బంగారు లేడి రూపంలో పంపింది. సీతమ్మ తల్లిని ఎత్తుకుని వెళ్ళి తన లంకలో అశోకవనంలో ఉంచాడు. హనుమంతుడు సీతమ్మ తల్లి జాడ తెలుసుకొని రామయ్య సందేశం సీతమ్మకు ఇచ్చి రావణుడికి బుద్ధి చెప్పి లంకను దహించి రామరావణ యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛపోతే సంజీవిని తెచ్చి లక్ష్మణుణ్ణి బ్రతికించి రాముడికి అండగా ఉండి సీతమ్మ శోకం నివారించి సీతారాములను కలిపినవాడు, నిరంతర రామనామ జపంతో తడిసి తరించినవాడు మన హనుమంతుడు. ఒకానొక రోజు అడవికి వేటకు వెళ్ళిన ప్రతాపరుద్రుడు వేటలో అలసిపోయి విశ్రాంతి తీసుకోవడం కోసం అక్కడే ఉన్న ఒక చెట్టు కింద హాయిగా పడుకున్నాడు. ఆ సమయంలో అతనికి సుశ్రావ్యంగా
Ram Ram Ram.
Ram Ram అంటూ దివ్యరామనామ శబ్దం వినపడడంతో ఆయన నిద్రకు భంగం అనిపించిన శ్రావ్యమైన ఆ మంత్రోచ్చారణ ఆస్వాదిస్తున్న సమయంలో ఆయన పూర్తి స్పృహలోకి వచ్చి, ఇంత కీకారణ్యంలో ఎవరు ఇక్కడ తపస్సు చేస్తున్నట్లు ఉంది అని అనుకుంటూ మహారాజు చుట్టూ చూస్తే ఎవ్వరూ కనిపించలేదు. ఆ రామనామ శబ్దం వింటూ వింటూ అటూ ఇటూ చూడగా అక్కడికి సమీపంలో జపం చేసేది మనిషి కాదు, ఆంజనేయ స్వామి ప్రతిమ.
కొద్దిసేపు ఆ మహారాజుకు ఏమీ అర్థం కాలేదు. మరలా తేరుకొని వినమ్రతతో స్వామివారికి నమస్కారం, యథాశక్తి పూజాది కార్యక్రమాలు చేసుకొని తన రాజ్యానికి వెడలిపోయాడు. కానీ ఆ మహారాజు ఒక వింత అనుభూతికి లోనయ్యి, ఆహా, ఏమి ఆ అనుభూతి! రామభక్తి ఇంత గొప్పదా? సాక్షాత్తు ఆ శ్రీరామబంటు విగ్రహం కూడా శ్రీరామనామ జపం చేయడం ఏంటి అని ఆశ్చర్యపోతూ నిద్రలోకి జారుకున్నాడు ఆ మహారాజు. అర్ధరాత్రి సమయంలో మహారాజుకు కలలో ఆంజనేయ స్వామి కనిపించి, వత్స, నా పవిత్ర నామస్మరణ ఘట్టం అత్యంత రహస్యంగా ఉంచు, అలాగే నాకు ఒక గుడిని కట్టించు అని ఆదేశించడంతో, అంతకన్నానా స్వామి, తక్షణమే మొదలు పెడతాను అని చెప్పి అప్పటి లక్ష్మీగూడెం, ప్రస్తుతం karmanghat అనే ప్రదేశంలో ఆ ప్రతిమ ఉన్న దగ్గర 12వ శతాబ్దంలో 1143వ సంవత్సరంలో కాకతీయ రాజు అయినటువంటి రెండవ ప్రతాపరుద్రుడు కార్తీక పౌర్ణమి నాడు శంకుస్థాపన చేసి నిర్మించిన ఆలయమే karmanghat hanuman దేవాలయం.
అనంతర కాలంలో సుమారు 400 సంవత్సరాల తర్వాత 17వ శతాబ్దంలో ఔరంగజేబు గోల్కొండ కోటను ఆక్రమించుకొని దేశంలోని నలుమూలలకు తన సైన్యాన్ని పంపి హిందువులను, హిందూ దేవాలయాలను నాశనం చేయమని ఆజ్ఞాపించాడు. ఆ సమయంలో ఆ ఆలయంలో తురుష్క సైన్యం ప్రవేశించడానికి ప్రయత్నించి ఆలయ ప్రాకారం వరకు కూడా రాలేకపోయారు. ఆ విషయాన్ని సైనిక అధికారి ఔరంగజేబుకు తెలియజేశారు. ఆ వృత్తాంతం విన్న ఔరంగజేబు క్రోపోదీక్తుడై ఆలయాన్ని నేలమట్టం చేయడానికి పెద్ద పెద్ద బండలను తొలగించే సాధనంతో ఆలయం ముఖద్వారం చేరుకున్నాడు. పత్తర్కో హటావ్, పత్తర్కో హటావ్ అంటూ అతడే స్వయంగా ఆలయాన్ని ధ్వంసం చేయడానికి క్రోబార్ అనే ఆయుధంతో ప్రధాన ద్వారం యొక్క గుమ్మం దగ్గరకు రాగానే ఒక్కసారిగా కనులు మిరుమిట్లు గొలిపే కాంతితో పిడుగుపాటు వంటి భయంకర శబ్దం వినిపించింది. వెంటనే అతని చేతుల్లో ఆయుధాలు జారిపోగా ఔరంగజేబు భయంతో వణికిపోయాడు. ఇంతలో ఆకాశం నుండి మందిర్ తోడ్నా హైతో రాజన్ పహలే తూ కరోమన్ గడ్ అన్న మాటలు విన్న ఔరంగజేబు ధైర్యాన్ని కూడగట్టుకుని వణుకుతూ, నీవు నిజమైతే నాకు కనిపించు అన్నాడు. ఆ ప్రాంతం అంతా కాంతితో మునిగిపోగా ఆ కాంతిలో నుండి ఆకాశాన్ని తాకుతున్న దివ్య మంగళ స్వరూపం, ఆహా, మహా అద్భుతము, సుందరము ధ్యాన ఆంజనేయ స్వామి దివ్య రూపం ఒక్క క్షణం ప్రత్యక్షమై అదృశ్యమైంది. ఆ పరిస్థితులను ఆకలింపు చేసుకోలేక ఔరంగజేబు తనను తాను సంభాళించుకొని అక్కడి నుండి జారుకున్నాడు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానాం సృజామ్యహం. ధర్మం నశించి అధర్మం హెచ్చుమీరినప్పుడల్లా నన్ను నేనే సృష్టించుకుంటూ ఉంటాను అన్నట్టు, ఇలా ధర్మానికి హాని కలిగినప్పుడే దైవం తన శక్తిని ప్రదర్శిస్తుంది. ఔరంగజేబు లాంటి చక్రవర్తిని గడగడలాడించిన karmanghat హనుమంతుడిలా. జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
హైదరాబాద్ సంతోష్ నగర్ నాగార్జున సాగర్ రింగ్ రోడ్డుకు సమీపంలో నిర్మించిన ఆలయమే ఈరోజు మనం అనంత సనాతన టీవీ ద్వారా దర్శించుకోబోతున్న karmanghat hanuman దేవాలయం.
సూక్ష్మం తస్మిన్ సర్వం తస్య మధ్యే మహారిమాధయ ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యః. ఓం ధాతా పురస్తాద్యముజాజహారః శక్రప్రవిద్వాన్ ప్రతిశస్రస్రః. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వదః పరమా నిత్యం విశ్వం నారాయణం హరిం నారాయణం.
Ram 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 Ram
ఈ కర్మన్ ఘాట్లో ఆంజనేయ స్వామి నిరంతరం ధ్యానం చేస్తుండడం వలన ఈ స్వామిని ధ్యానాంజనేయ స్వామి అంటారు.
Ram.
ఆ తర్వాత వచ్చిన కాకతీయ రాజులు కూడా స్వామిని సేవిస్తూ ఆలయ ప్రాంగణంలో తమ ఇష్టదైవాలను ప్రతిష్ఠిస్తూ ఆలయ అభివృద్ధికి ఎంతగానో సహకరిస్తూ వచ్చారు.
నమోస్తు రామాయ సలక్ష్మణాయ.
ఈ స్వామిని దర్శించి పూజించటం వలన బుద్ధిర్బలం, యశోధైర్యం, నిర్భయత్వమరోగత, అజాడ్యం, వాక్పటుత్వం చ హనుమాత్ స్మరణాత్ భవేత్. ఎవరైతే హనుమంతుణ్ణి ధ్యానిస్తారో వారు ఆరోగ్యం, ఐశ్వర్యం, బుద్ధి, బలం, ధైర్యం, పేరు ప్రఖ్యాతులు, జ్ఞానం, వాక్చాతుర్యం తప్పక పొందుతారు. ఇక్కడ ప్రతి శనివారం మరియు మంగళవారం ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ప్రత్యేకించి స్వామివారికి సింధూరం సమర్పించడం, తమలపాకులతో పూజ మరియు వడమాల వేస్తారు. ఇక్కడ ప్రతిరోజు అన్నదానం జరుగుతుంది. శ్రీరామనవమి ఉత్సవాలు, hanuman జయంతి చాలా అద్భుతంగా నిర్వహిస్తారు. ఆ రోజు లక్షల మంది భక్తులు స్వామివారిని సందర్శిస్తారు. గోవులను సేవించండి, గోవులను రక్షించండి. ప్రకృతిని కాపాడడం మన ధర్మం. దయచేసి ప్రతి ఒక్కరూ ఒక్క మొక్కైనా నాటండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడడానికి మా Anantha Spiritual World ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
Ram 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 Ram.